భారత్తో ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో పాకిస్తాన్ విదేశాంగ మంత్రి కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ దాడులు ఆపితే ఉద్రిక్తలు తగ్గుతాయని పాక్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ పేర్కొన్నారు. భారత్ తమపై దాడి చేస్తే ఎదురుదాడికి దిగుతామని మేకపోతు గాంభీర్యం ప్రదర్శించిన పాక్ ఇప్పుడు మాట మారుస్తుంది. పాక్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ మీడియాతో మాట్లాడుతూ, భారత్ తమపై చేస్తున్న దాడిని ఇక్కడితో ఆపి తాము కూడా ఉద్రిక్త పరిస్థితులు తగ్గించడానికి చర్యలు తీసుకుంటామని, మరియు ఇరు దేశాల మధ్య దాడుల వల్ల పాక్ ఆర్థిక పరిస్థితి కుదేలవ్వడం, ప్రజల పరిస్థితి అధ్వానంగా మారే ప్రమాదం ఉండడంతో ఈ యుద్ధ వాతావరణాన్ని రూపుమాపడం కోసం న్యూఢిల్లీతో చర్చలు జరపడానికి ఇస్లామాబాద్ సిద్ధంగా ఉందని పాక్ అధికార వర్గాలు వెల్లడించాయి. మరియు భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో పరిస్థితులు చేయి దాటక ముందే దాడులు నివారణకు చర్యలు తీసుకోవాలని అమెరికా విదేశాంగ మంత్రి మార్క్ రూబియో ఇరు దేశాలకు సూచించారు. ఈ నేపథ్యంలోనే పాక్ విదేశాంగ మంత్రి ప్రకటన చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది. అలాగే గురువారం రాత్రి నుంచి పాక్ భారత సరిహద్దు ప్రాంతాల్లో దుస్సాహసానికి ఒడిగడుతూనే ఉంది. బారాముల్లా నుంచి భుజ్ వరకు 26 ప్రాంతాల పైకి వరుసగా డ్రోన్లు ప్రయోగించింది. ముఖ్యంగా శ్రీనగర్ విమానాశ్రయాన్ని, అవంతిపోరా వైమానిక స్థావరాన్ని లక్ష్యంగా చేసుకుని డ్రోన్లను ప్రయోగిస్తూ విఫలయత్నం చేస్తుండగా దీనికి దాయాది చర్యలను భారత సైన్యం తిప్పికొడుతూ వస్తుంది. శనివారం ఉదయం మరోసారి జమ్మూ కాశ్మీర్, ఫిరోజ్పురా, పఠాన్కోట్, జైసల్మేర్, బడేమేర్, భూజ్ తదితర ప్రాంతాలపై వీటిని మళ్లీ పంపేందుకు ప్రయత్నించగా భారత సైనికులు వాటిని కూల్చేశారు.